Please do subscribe to Prajabheri News Channel.
Telangana ఉద్యమంలో పాల్గొని జైళ్ళ పాలై ఉన్న ఆస్తులను అమ్ముకున్నాం. అయినా మమ్మల్ని ఆయన ఏనాడు కూడా ఖాతరు చేయలేదు, మా సామాజిక వర్గాన్ని గుర్తించలేదు. ఇయ్యాల కళ్ళబొల్లి మాటలు ఈయన ద్వారా వినిపిస్తున్నాడు, అది తప్పు. కాబట్టి తక్షణమే కుర్ర సత్యనారాయణ గారు రేవంత్ రెడ్డి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సత్యనారాయణ గారు ఎరుకల గిరిజనులకు అన్యాయం జరుగుతూ ఉన్నది, దీనికి రేవంత్ రెడ్డి కారణమని ఆడలేక మధ్యలో పోవాలన్నట్టు రేవంత్ రెడ్డి గారిని దీంట్లోకి లాగడం, రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడడం సరికాదు. ఎరుకల గిరిజనుల గురించి ఆయన గతంలో సంగారెడ్డికి వెళ్ళి బీజేపీ మాజీ ఎమ్మెల్యేగా, బీజేపీ ఎమ్మెల్యే గెలిచిన కాలంలో ఎరుకల గిరిజనులు ఆయన వద్దకు పోతే, నేను ఎరుకల గిరిజనుల ఓట్లతో గెలవలేదు, నేను జనరల్ సీట్లో గెలిచినా అని ఏనాడు ఎరుకల గిరిజనులని కుర్ర సత్యనారాయణ గారు పట్టించుకోలే. ఆ పదవి పోయిన తర్వాత ఆయనకి ఇవాళ ఎరుకల గిరిజనుల మీద ప్రేమ పుట్టుకొచ్చేసి ఆయన గవర్నర్ గారి కోటాలో కేసీఆర్ గారు నామినేటెడ్ చేసిన తర్వాత ఇయ్యలేదో ఎరుకల గిరిజనులకు అన్యాయం జరిగింది. అన్యాయం గతం నుంచే జరుగుతున్నది, కొట్లాడుతూ ఉన్నాం. దానికి ప్రత్యక్ష పోరాటానికి మేము సంసిద్ధం అవుతూ ఉన్నాం. కానీ ఈయన మాత్రం ప్రస్తుత ముఖ్యమంత్రి వచ్చి కూడా 50 రోజుల కంటే ఎక్కువ కాలేదు. ఈయన పైన కుర్ర సత్యనారాయణ గారు మాట్లాడడం అనేది చాలా తప్పు. గవర్నర్ గారు ఆమె విచక్షణ అధికారంతో ఆమె ఎందుకు రిజెక్ట్ చేసిందో అది కేంద్ర ప్రభుత్వం కన్సర్న్లో అది వారిని ప్రశ్నించాలి. అంతేకాదు, కోదండరాం గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. కోదండరాం ఒక రాజకీయ పార్టీ అని. అయ్యా, డి రాజశేఖరరావు గారు రాజకీయ పార్టీ, మరి ఈయన రాజకీయ పార్టీ అంటున్నావు. ఆయన రాజకీయ పార్టీ కంటే ఎక్కువ కోదండరాం గారు తెలంగాణ ఉద్యమంలో ఆయన అలుపెరుగని పోరాటంగా ఒక ప్రొఫెసర్గా, ఒక అధ్యాపకుడిగా నీళ్లు, నిధులు, నియామకాలు, ఆంధ్ర వలసవాదులు దోపిడీ చేసుకుపోతున్న విషయం అన్ని రంగాలలో కూడా వివరాలతో సహా బయటకు తీసి ఓ సంస్థ తరఫున తెలంగాణ ప్రజల్ని చైతన్యం చేసి జాగరూకం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి కోదండరాం గారు. ఆయన రాజకీయ పార్టీ, ఆయన బురద జల్లి ఆయన మా గురించి మాట్లాడే హక్కు కుర్ర సత్యనారాయణకు లేదు. రేవంత్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడే హక్కు లేదు. మాకు హక్కు ఉంది ఇలా కేసీఆర్ గురించి మాట్లాడేది. 20